నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని 9వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ తరఫున జగిత్యాల జిల్లా పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు విస్తృతంగా ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యాసాగర్ రావు మాట్లాడుతూ కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో నడిపించిందని అన్నారు.
ఇవాళ మెట్పల్లిలో మున్సిపల్లో భాగంగా 9వ వార్డులో ప్రచార కార్యక్రమం చేస్తున్నాం. ఇక్కడున్న గంగాధర్ మొదటి నుంచి కూడా ప్రజల మనిషి, ప్రజల మధ్య ఉండి ఎప్పుడు కూడా ఎవరు పిలిచినా నేనున్నా అని చెప్పి సహాయం చేసే వ్యక్తి. ఇక్కడ ఇదివరకు 2 సార్లు 3 సార్లు పోటీ చేసి 3 సార్లు గెలిచాడు. ఇప్పుడు ఇది 4వోసారి పోటీ చేస్తున్నాడు. ఇలా రిజర్వేషన్ లేట్ అయింది కనుక తన భార్యను పెట్టిండు. ఆమె కూడా పాపం ఇంటింటికి తెలిసిన వ్యక్తి, ఎవరికి ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామని చెప్పి పోయి పని చేస్తారు కనుక ఏ ఇంటికి పోయినా మా మైనార్టీ సోదరులు చాలామంది మైనార్టీ ఓటర్స్ ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, మావాడు సార్ మీరు చెప్పాల్సిన అవసరం, మేము వాళ్ళకి ఓటేస్తాం, కారు గుర్తుకు ఓటేస్తాం అని చెప్తున్నారు. ఇలా మున్సిపల్ భాగంగా లాస్ట్ చివరిది ఇవాళ మెట్పల్లి కానీ కోరుట్ల కానీ చివరి రోజు కనుక ప్రజలందరూ కోరుకుంటున్నాం, మంచికి పట్టం కట్టండి, మెట్పల్లి పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి కోసం అవకాశం ఇవ్వండి. నన్ను 5 సార్లు, ఇప్పుడు 4 సార్లు నన్ను నా కొడుకును ఒకసారి 5 సార్లు గెలిపించాను. పట్టణాన్ని అన్ని విధాలు ఎక్కడ చూసినా రోడ్లు కానీ డ్రైన్స్ కానీ చేసినాం. కొత్త ఆబాది ఏదైతే కొత్త కొత్త ఇండ్లు అయినాయో ఆ ఇండ్ల దగ్గరనే రోడ్లు ఉన్నాయి కానీ తప్పితే ఆ ఇండ్ల దగ్గరనే ఇంకా రోడ్లు మిగిలినాయి కానీ ప్రతి దగ్గర కూడా రోడ్లు కానీ అన్నీ కూడా డ్రైన్స్ కూడా కట్టుకున్నాం. ఇంకా మిగిలిన రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ముందు భవిష్యత్తులో వీళ్ళు గెలిపించిన తర్వాత 9వ వార్డు కూడా ఇంకెక్కడ మిగిలిన అన్ని రోడ్లు డ్రైన్స్ కట్టించేసి తప్పక అభివృద్ధి దిశలో తీసుకుపోతాం. ప్రజలు ఒకటే గ్రహించని, దొంగ మాటలు నమ్మకండి, తప్పుడు మాటలు నమ్మకండి. ఎందుకంటే అబద్ధాలు ఆడి ఇలా ప్రభుత్వం వచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. 100కి 100 వాళ్ళ అబద్ధాలు. 6 గ్యారెంటీలు ఇచ్చిండు, 420 హామీలు ఇచ్చిండు, ఏది కూడా నెరవేర్చకుండా ఒక్కటే ఏమన్నంటే బస్సు ఫ్రీ పెట్టి అంటున్నాడు. బస్సులో ఆ మహిళల గోల గోలకు లొల్లి పెట్టించాడు కానీ తప్ప చేసింది ఏం లేదు. ఇప్పటికైనా ప్రజలు కళ్ళు తెరవాలి, మోసపోవద్దు. ప్రజలు మోసపోసుకొని ప్రభుత్వాలు గిట్ట మనం ఓట్లు వేస్తామంటే మనం మళ్ళా ఇంకా 3-5 సంవత్సరాలు కూడా మోసపోయే పరిస్థితి కనుక ప్రజలు గ్రహించండి. ఇప్పటికే మోసపోయి 2 ఏళ్ళు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, మీరు అందరు కొట్లాడినారు, మేము అందరం సారేమడి కేసీఆర్ ఎమ్మడి మన అందరం నడిచినాం. నడిస్తే ముంగట నడిచి ఇలా తెలంగాణ సాధించిన జాతిపిత ఇవాళ కేసీఆర్ గారు. ఆయనను ఇవాళ అనరాని మాటలు, ఒక తండ్రిని ఇప్పుడు మన తండ్రి కేసీఆర్, ఆయన అనరాని మాటలు ఇలా ఉన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు నోటికొచ్చిన మాటలు మాట్లాడుకుంటా కించపరిచే విధంగా ఒక్కనాడు కూడా జై తెలంగాణలే, తెలంగాణ బిడ్డలు 1200 మంది చచ్చిపోతే ఎవరి దగ్గరకు పోయి సంతాపం కూడా తెలిపిన అటువంటి వ్యక్తి ఇలా ముఖ్యమంత్రి అయ్యిండు. తెలంగాణను మళ్ళీ ఆంధ్రలో కలపాలని ఒక దురుద్దేశంతో ఉన్నాడు కనుక దాన్ని మనం గ్రహించాలి. ఇప్పటికైనా మళ్ళీ కేసీఆర్ నాయకత్వంలో ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా మన బీఆర్ఎస్ ఎందుకంటే కవేశం మున్సిపల్ కవేశం చేసుకుంటే తప్పక రేపు రాబో కాలంలో అసెంబ్లీ ఎన్నికలు కూడా గెలుస్తాం, మన ప్రభుత్వం వస్తుంది. అన్ని విధాలు మిగిలిపోయిన ఇంకేవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో మిగిలిపోయిన మా మహిళలకు ముఖ్యంగా ఏంటంటే మహిళలకు అడగకుండా బీడీ పెన్షన్లు ఇచ్చాడు. కొంతమంది పిఎఫ్ ఉన్న వాళ్ళకు కూడా బీడీ పెన్షన్ రాలేదు, కొంతమంది పెద్దలకు కూడా 60 ఏళ్ళు దాటిన వాళ్ళకు కూడా ఉన్నాయి. తప్పక కేసీఆర్ నాయకత్వంలో 100కి 100 వాళ్ళు అన్నీ చేసి ఇలా కోరుట్ల నియోజకవర్గాన్ని మెట్పల్లి పట్టణాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేయడం కోసం మా వంతు కృషి చేస్తాము. ఇప్పుడు మా బాబు ఎమ్మెల్యేనే ఉన్నాడు, సంజయ్ ఉన్నాడు కనుక ఏ కార్యక్రమాలు ఉన్నా చెప్పి చేయిస్తాము ఆయనతోని తప్పక చేయించి రోడ్ల విషయంలో కానీ అన్నింటిలో కూడా వాళ్ళని కూడా సుందరీకరణ చేసే విధంగా చేస్తామని చెప్పి మెట్పల్లి ప్రజలకు 9వ వార్డు ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. పట్టణ ప్రజలందరూ కూడా గ్రహించి మనం ఇవాళ మోసపోకుండా ఓట్లు వేయాలని చెప్పి కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి మా అభ్యర్థులందరినీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను. జై.